Praise the lord, హల్లెలూయా. ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన ప్రతి బిడ్డకి వందనాలు. మీ పక్క వారికి కూడా మరి వందనాలు చెప్పండి. ఒక చిన్న వాగ్దానం మనం విందాం. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై ఆరు ఏడు
నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసెదను.
కరెక్ట్గా చదువు.
నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసెదను.
నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను.
వారిని ఆనందింపజేసెదను.
హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింప చేసేదను. ఈరోజు దేవుని మందిరానికి వచ్చిన మనం ఆయన ఏమని వాగ్దానం ఇస్తున్నాడంటే, ఎవరైతే వస్తారో దేవుని సన్నిధికి, దేవుని ఆలయానికి ఎవరైతే వస్తారో వాళ్ళని ఏం చేస్తాడంటే దేవుడు ఆనందింప చేయుచున్నాడు. దేవుని మందిరంలోకి వచ్చిన ప్రతి బిడ్డని దేవుడు దుఃఖంగా పంపించడు. హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎక్కడ ప్రార్థన చేసినా దేవుడు వింటాడు కరెక్టే, కానీ ఆయన ఉద్దేశం ఏంటంటే దేవుని మందిరంలో ప్రార్థన చేసే ప్రతి బిడ్డని ఏం చేస్తాడంట? ఆనందింప చేస్తాడు. దేవుని మందిరం అంటే ఆయన చిత్తానుసారంగా ఉంటుంది. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. రెండో దినవృత్తాంతుల గ్రంథం ఏడో అధ్యాయం పదహారో వచనం చదువుకుందాం. రెండో దినవృత్తాంతుల గ్రంథం ఏడో అధ్యాయం పదహారో వచనం.
నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా
నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉన్నట్లుగా
ఉండున నేను దాన్ని కోరుకొని పరిశుద్ధపరిచితిని.
నేను దాన్ని కోరుకొని పరిశుద్ధపరిచితిని.
నా దృష్టియు నా మనస్సును నిత్యము దాని మీద నుండును.
నా దృష్టియు నా మనసుయు నిత్యము దాని మీద ఉంచుచున్నాను అంటున్నాడు.
నా మనస్సు దాని మీద నుండును.
ఏమంటున్నాడు? దేవుని మందిరం ఆయన కోరుకున్నాడంట. దేవుని మందిరం ఆయన కోరుకున్నాడు. ఆయన మనసు ఆయన ఆయన మనసు దేని మీద ఉంది? దేవుని మందిరం మీద ఉంది. ప్రతి సండే దేనికి దేనికని సేవకులు ప్రతి సండే ఎందుకు ప్రార్థన పెడుతున్నారంటే దేవుని మందిరానికి ఒక్కసారైనా వస్తారని. వారంలో ఆరు రోజులు మనం ఇంటికాడే ఉంటున్నాం, అవునా కదా? వారంలో ఆరు రోజులు మనం ఇంటికాడే ఉంటున్నాం. కనీసం సండే అయినా దేవుని మందిరానికి వచ్చి దేవుని స్తుతిస్తారని, ఆరాధిస్తారని దేవుని ప్రణాళిక.
మరి హన్నా ప్రార్థన చేసింది, షిలోకులో ఉన్న దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేయగా ఆమె గర్భఫలం లేకపోయినప్పుడు ఆమె ప్రార్థన చేస్తే, మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు చక్కని కుమారుణ్ణి సమూయేలు ప్రవక్తని ఇచ్చాడు. హిజ్కియా యెషయా ప్రవక్త హిజ్కియా వెళ్ళి మందిరంలో వెళ్ళి ప్రార్థన చేయగా హిజ్కియా ఆ యుద్ధంలో దే దేవుడు జయం పొందేలాగా చేశాడు. అలాగనే సొలొమోను కూడా దేవుని మందిరంలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేశాడు. చాలామంది దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేసినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. దేవుని సన్నిధికి వచ్చిన మనం దేవుడు మన సంతోషింప చేస్తాడే కానీ దుఃఖపరిచి బయటికి పంపించడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ప్రతి మనుషుడు ఏదో ఏదో కారణం ద్వారాగే దేవుని సన్నిధికి వస్తారు. దేవుని కనపరచాలని కొంతమంది ఉంటారు. దేవుని దగ్గరికి వెళ్తే నాకు ఆదరణ అన్నా దొరికిద్దామని కొంతమంది వస్తారు. దేవుని దగ్గరికి వెళ్తే నాకు సంతోషం దొరికిద్దని కొంతమంది వస్తారు. చాలా చాలా మనుషుల్లో చాలా మనుషులకి కొన్ని ఉద్దేశాలు ఉంటాయి. కానీ ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, నా మందిరములో వారిని సంతోషింప చేయుచున్నాను అంటే సంతోషింపజేస్తాడంట. నువ్వే దుఃఖంలో వచ్చినా, నువ్వే బాధలో వచ్చినా, నువ్వెన్నో అప్పుల బాధల్లో వచ్చినా, నీ వ్యాధితో వచ్చినా, ప్రతి బాధ నీలో ఏదైతే ఉందో, నీ బిడ్డలు చదువులే చదువుకోలేకపోతున్నారని, తాగుబోతులుగా ఉన్నారని, నీ భర్త మారలేదని, నీ భార్య మారలేదని, నీకున్న సమస్యలు చిక్కులు సైతం ద్వారాగా పీడించబడటం, ప్రతి సమస్యలో నువ్వు ఈరోజు దేవుని సన్నిధికి వచ్చినట్లయితే దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే ఈరోజు సంతోషింప చేస్తాడు. ఎక్కడ అడుగు పెట్టాలి మనం? టీవీల్లో వాక్యాలు వస్తున్నాయిలే, మెసేజ్లు వస్తున్నాయి, టీవీల్లో చూస్తే పోద్దులే, లైవ్ వస్తుంది, ఇంకా మందిరం అంత దూరం ఏడబోతాం మనం అని చెప్పి చాలామంది అనుకొని ఇంట్లో ఇళ్ళల్లోనే కూర్చొని యూట్యూబ్ యూట్యూబ్లో చూడటము, లేకపోతే టీవీలో వా మెసేజ్లు చూడటము. దేవుడు ఇంట్లోనే వచ్చాడు. ఇది ఏడకొచ్చాడు? ఇంట్లోకే వచ్చాడు దేవుడు. ఇంకా ఆడదాకా ఏం పోతాను, నా కాళ్ళు నొప్పులు ఒళ్ళు నొప్పులు అని చెప్పి చాలామంది ఒక నిర్లక్ష్యతనంతో ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? ఆయన మనస్సు ఎక్కడ పెట్టాడంట? దేవుని మందిరంలో పెట్టాడు. ఆయన కోరుకున్నాడు దేవుని మందిరాన్ని. అలాగనే దేవుని మందిరంలో మనం అడుగు పెడితే, దేవుని సన్నిధిలో మనం అడుగుపెట్టి ఆయన ప్రార్థించినప్పుడు మనం ఏదైతే అడుగుతామో, మనం ఏదైతే దుఃఖంతో బాధతో ఎప్పుడైతే వచ్చి మనం ఆయన అడుగుతామో దేవుని సన్నిధికి వచ్చి, దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆనందింప చేస్తాడు. అంటే సంతోషపెడతాడు. నేను సంతోషపెట్టే వాళ్ళు ఎవరు? మనుషులా? చెప్పాలి అందరూ. మనల్ని సంతోషపెట్టేది ఎవరు? మనుషులా? ఒకవేళ మనుషులు ఇచ్చినా కొన్ని నిమిషాలకు అది గతించిపోతుంది. కానీ దేవుడు మా దేవుడే మనల్ని సంతోషపెట్టేది. ఏ విషయంలోనైనా ఏ బాధలోనైనా నువ్వు సంతోషంగా ఉండాలన్నా ఆయనే ఇంపార్టెంట్. మనం ఎవరికి ఇవ్వాలి? దేవునికి ఇవ్వాలి. దేవుని సన్నిధిలో మనం అడుగు పెట్టినప్పుడే కొన్ని విజయాలు మనం పొందుకుంటాం. అందుకే దేవుని సేవకులు దేవుని సన్నిధికి రమ్మా, ఈరోజు ఆగిపోయావు, ఈ వారం ఆగిపోయావు, దేవుని సన్నిధికి రమ్మా, దేవుడు నీకు మేలు చేస్తాడు, దేవుడు నీకు గొప్ప కార్యాలు చేస్తాడని చెప్పి అని ఎందుకంటారంటే సేవకులు, ఆయన మందిరాన్ని దేవుడు కోరుకుంటున్నాడు, ఆయన మందిరానికి వస్తే నిన్ను ఆనందంగా ఉంచుతాడని.
ఏంట ఏంటక్క మందిరానికి రావట్లేదు ఏంది, నేను ఆదివారం నిన్ను గత వారంలో గత నెలలో మందిరానికి రాలేదు ఏంటంటే, కుదరలేదమ్మా, పనులు ఎక్కువ పనులు ఎక్కువైపోయినాయి అని చెప్పి చాలామంది చెబుతారు. పనులు ఎక్కువ ఎక్కువైనాయి, నేను రాలేకపోయానని చెప్పి చాలామంది చెప్తారు. కానీ నీకు ఎన్ని పనులున్నా, ఎన్ని ఊర్లు ప్రయాణాలున్నా, నీకు ఎన్ని పెళ్ళిళ్ళు ఉన్నా, పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, నా కుటుంబీకులు ఏమని అనుకుంటారు, నా కులస్తులు ఏమనుకుంటారు అని చెప్పి నువ్వు బాధపడుతూ చింతపడుతూ నువ్వు కుటుంబానికి ఒక ప్రాధాన్యత ఇచ్చి దేవుణ్ణి నువ్వు వెనకం చేసావంటే నీకు ఆనందం కలగదు. ఒక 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 అక్క చెప్తుంది, నేను మ్యారేజ్కి వెళ్తున్నానమ్మా, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయమ్మా అని చెప్పి ఫోన్ చేయించుకొని ప్రార్థన చేయించుకుంది. ఎక్కడికి వెళ్తున్నావు అక్క? రేపు ఆదివారం కదా, ఈరోజు శనివారం పూట ప్రార్థన ఫోన్ చేసింది. రేపు సండే కదా, దేవుని సన్నిధికి రావాలి కదా అక్క, ఎక్కడికి వెళ్తున్నావంటే నేను మ్యారేజ్కి వెళ్తున్నానమ్మా, సోమవారం వస్తానంది. ఎప్పుడు? సోమవారం వస్తానంది. ఇంకేమన్నా బాల గట్టిగా చెప్తే ఏమన్నా బాధపడిద్దని చెప్పి, సరేనక్క రేపు ఆ మందిరానికి రావాలి కదా అని అంటే సోమవారం వస్తాలేమ్మా అంది. ఇంక మనం ఏమైనా చెప్తే ఏమైనా బాధపడతారని చెప్పి సరే నేను ప్రార్థన చేసి పంపించి. వెళ్ళే ప్రయాణంలో ఆటో ఎక్కి వెళ్ళేటప్పుడు ఆమె ఎందుకో మరి చీర చీర ఆటో దగ్గర ఏదో ఇనపది ఏదో కొక్కిలాగుంటే దానికి తట్టుకొని కింద పడింది. స్టార్ట్ అయ్యి కొంచెం దూరం వెళ్ళింది ఇంకంతే, చీర చిక్కుకొని కింద పడింది. కింద పడటం వల్ల గిలక దగ్గర పట్టేసి బాగా నొప్పి అని చెప్పి అంది. సాయంత్రం శనివారం సాయంత్రం ఫోన్ చేసింది, ఏంటక్క మ్యారేజ్కి వెళ్ళావా అని చెప్పి నేనంటే వెళ్ళలేదమ్మా, ఆటో ఎక్కాను, ఆటో ఎక్కి కొంచెం దూరం పోంగల్నే చీర తట్టుకొని నేను పడ్డానమ్మా, గిలకల దగ్గర బాగా నొప్పి వస్తుంది, ప్రార్థన చేయమ్మా. ఏమొచ్చింది ఆమెకి? బంధువులు ఏదో అనుకుంటారని, తన కుటుంబీకులు ఏదో అనుకుంటారని మ్యారేజ్కి వెళ్ళకపోతే ఆమె దుఃఖపడింది, బాధపడింది, దేవుణ్ణి వెనకం చేయాలనుకుంది, మనుషులకి ప్రాధాన్యత ఇవ్వాలనుకుంది. ఆమె ఎక్కడ పడిపోయింది? ఇప్పుడు గిలక దగ్గర నొప్పి వస్తుంది అని అంటే ఇంకెన్ని మందులు వాడాలో, ఎన్ని స్కానింగ్లు తీయాలో. అందుకే దేవుని మందిరానికి ఎందుకు రావాలంటానంటే నేను, దేవుని మందిరానికి వస్తే మన హృదయం సంతోషంగా ఉంటుంది. ఆయనే సంతోషించ సంతోషించినట్లుగా మన హృదయాన్ని మారుస్తాడు. నువ్వెన్ని చింతల్లో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా, నువ్వే స్థితిగతుల్లో నువ్వు వచ్చిన దేవుని సన్నిధికి నిన్ను ఆనందపు చేసేవాడు ఆయన మాత్రమే. నువ్వు మనుషులు సంతోషపెట్టాలని అక్కడికి ఇక్కడికి తిరగాలని, ఆ కుటుంబీల దగ్గరికి ఈ బంధువుల దగ్గరికి వెళ్ళకపోతే ఏమైనా అనుకుంటారేమో, ఎలివేస్తారేమో, మరి వాళ్ళు మాకు సదింపులకి పెట్టారు కదా, నేను పెట్టకపోతే ఏమైనా అనుకుంటారని చెప్పి నువ్వు వాళ్ళని సంతోషపెట్టడానికి, నువ్వు వాళ్ళని గణపరచడానికి వెళ్ళావంటే దేవుని వెనకంజ వేసి అది చాలా అపాయం. మనుషుల ద్వారాగా మనకు కొన్ని నిమిషాలే సంతోషం కలిగిద్ది, కానీ దేవుని దగ్గరికి వస్తే నిత్యము దేవుని సన్నిధిలో నువ్వు సండే అడుగు పెట్టినప్పుడు వారం అంతా నిన్ను కాచి కాపాడేది ఆయనే. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఈరోజు మనం ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నామంటే ఎటువంటి బాధలు వచ్చినా బాధల నుంచి దేవుడు విడిపిస్తూ వచ్చి మనల్ని ఇబ్బందుల నుంచి విడిపించి మనం ఒక గట్టెక్కినట్లు దేవుడు చేశాడంటే అర్థం ఏంటంటే దేవుని సన్నిధిలో మనం ప్రతి సండే అడుగు పెడుతున్నాము.
అడుగు పెడుతున్నాం కనుకే మన వారం అంతా మనకి దేవుడు ఏం చేస్తున్నాడు? కాపుదల ఇస్తున్నాడు. మనం ఏం ఆలోచించాలంటే దేవుని సన్నిధికి వచ్చిన మనం ఏదైనా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. రెండు వేల రెండు వేల ఆరులో ఏడులో ఒక వ్యక్తి వేరే ఊరు నుంచి వస్తాడు. ఆయన ఉల్లిపాయలు బేరం చేస్తాడు. ఏగుంజామున నాలుగున్నరకి ఐదు గంటలకి ఆయన మందిరంలో వచ్చి పెద్ద పెద్దగా పాటలు పాడుతూ దేవుని ప్రార్థ ప్రార్థన చేసుకొని వ్యాపారానికి వెళ్ళేవాడు. ఆయన దగ్గర ఉల్లిపాయలు రిక్షా బండి కూడా వచ్చేది. ప్రార్థన చేసుకొని స్టార్ట్ చేసేవాడు. దేవుని రోజు వస్తాడు. ఒకసారి నేను ఎలాగ లేచినప్పుడు ఏంటి కేకలు వినపడుతుంది అని చెప్పాను. లేచి చూస్తే బ్రదర్ ప్రార్థన చేస్తున్నాడు. తర్వాత సండే నేను అడిగితే రోజు వస్తున్నానమ్మ ప్రార్థన చేసుకుంటానికి. ముందు ఆయన దగ్గర ప్రార్థించి నేను ఆయన దగ్గర మొరపెట్టి వెళ్ళి నేను బేరం చేసుకున్నప్పుడు నేను చేయి ఎక్కడైతే పెడుతున్నానో, ఏ పని అయితే నేను స్టార్ట్ చేస్తున్నానో దేవుడు సఫలంగా మారుస్తున్నాడు. ఇప్పుడు తన తన జీవితంలో మనం చూస్తే రెండు కోట్లకి ఆస్తిమంతుడు అయ్యాడు. ఒక లారీ కొన్నాడు, మళ్ళీ రెండు ఎకరాల పొలం కొన్నాడు. దేనికయ్యా దేనికమ్మని మనం ఆలోచిస్తే ఆయన ముందు ప్రాధాన్యత ఎవరికి ఇచ్చాడు? దేవునికి ఇచ్చాడు. దేవునికి ఇయటమే కాదు కానీ ఇంట్లో ప్రార్థన చేసుకుంటే దేవుడు ఆలకించడా అమ్మ అని చెప్పి మీరు అనొచ్చు. కానీ దేవుని మందిరంలోకి వస్తే ఇంకా బలంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏమని ఉంది? దేవుని మందిరంలో అడుగుపెట్టి మనం ప్రార్థిస్తే మన హృదయాల్ని సంతోషించి చేసేది ఆయనే. దినవృత్తాంత గ్రంథంలో మనం చూస్తే ఆయన కోరుకున్నాడంట దేవుని సన్నిధిని, దేవుని మందిరాన్ని. ఆయన మనసు పెట్టాడంట. ఎక్కడ పెట్టాడు? ఎక్కడ పెట్టాడు మనసు? దేవుని మందిరం మీద పెట్టాడంట మనసు. అప్పుడు మనం అడుగు పెట్టినప్పుడు, మనం అడుగు పెట్టి ప్రార్థించినప్పుడు మనం సంతోషింప చేస్తాడు, మన కోరికలు నెరవేర్చబడతాయి. ఈ వాగ్దానం మన హృదయంలో ఉండునుగాక. ఆమేన్. అందరం మా లేచి నిలబడినట్లే దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. త్వర త్వరగా లేవాలి, టైం అవుతుంది. లేచిన మనం అందరం, అయ్యా నీ మందిరం నేను అడుగు పెట్టున్నాను తండ్రి, అయ్యా కొన్ని వారాలు తండ్రి నీ సన్నిధికి రాకుండా నేను దొంగనై ఉన్నాను దేవా, నన్ను క్షమించు. నీ మందిరానికి వస్తే నన్ను సంతోషింపజేస్తాను నువ్వు వాగ్దానం చేస్తున్నావు తండ్రి. అయ్యా నీ సన్నిధిలో నేను అడుగు పెట్టున్నాను తండ్రి, నన్ను సంతోషింపజేయవాడు నీవే, నన్ను ఆనంద జీ ఆనందింపజేయవాడు నీవే తండ్రి. నా కష్టాలు బాధల నుంచి కన్నీళ్ళ నుంచి విడుదల చేయదేవా. నా బిడ్డల చదువులను దీవించి ఆశీర్వదించయ్యా, పరీక్షల్లో పాస్ అయ్యేలాగా సహాయం చే తండ్రి, మంచి జాబులు వచ్చేలా సహాయం చేయదేవా, నా భర్తన మనసును మార్చయ్యా అని అందరూ ప్రార్థన చేద్దాం. నా బిడ్డల మనసును మార్చయ్యా, నాకున్న అప్పుల నుంచి విడుదల చేతండి, నాకున్న వ్యాధుల నుంచి విడుదల చేదేవా, నాకున్న సమస్యల నుంచి విడుదల చేతండి అయ్యా, నా కుటుంబీకులందరూ మారేలాగా సహాయం చేదేవా. నీ మందిరంలో నేను ఉండి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి, నువ్వు నాతో మాట్లాడావు తండ్రి, ఈ రోజున నన్ను ఆనందింప చేస్తానని వాగ్దానం చేస్తున్నావు దేవా, నన్ను కనికరించు, నా మీద దయ చూపించు దేవా అని అందరూ ప్రార్థన చేద్దాం.
ఆయన మనసు ఆయన మందిరం మీద పెట్టాడు గనక ఖచ్చితంగా మన ప్రార్థన ఆలకిస్తాడు. మన ఆనందింప చేసేది ఆయనే, మనుషులు కాదు. నువ్వు మనుషులు సంతోష పెట్టాలని, నువ్వు వెళ్ళాలని, వాళ్ళని వెళ్ళకపోతే ఏదో అనుకుంటారని చెప్పి నువ్వు అనుకోవచ్చు, కానీ అది గతించిపోయే సంతోషమే. నీకు నిత్యం ఉండే సంతోషం ఎక్కడ దొరుకుతుందంటే దేవుని మందిర ఆలయంలోనే. అందరూ ప్రార్థన చేయండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అందరూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీ సన్నిధికి నేను వచ్చి ఉన్నాను తండ్రి, నన్ను సంతోషింపజేయవాడు నీవేనయ్యా. నా తోడు నీవే యేసయ్యా, నా నీడ నీవే మెస్సయ్యా, నిన్ను వీడి క్షణమైనా బ్రతుకలేనయ్యా, నిలువలేనయ్యా. నా తోడు నీవే యేసయ్యా, నా నీడ నీవే మెస్సయ్యా, నిన్ను వీడి క్షణమైనా బ్రతుకలేనయ్యా, నిలువలేనయ్యా, నిన్ను వీడి క్షణమైనా బ్రతుకలేనయ్యా, నిలువలేనయ్యా. నా తోడు నీవే యేసయ్యా, నా నీడ నీవే మెస్సయ్యా. అందరూ ఉచితంగా చప్పట్లు కొడదాం.
అయ్యా నా తోడు నీవేనయ్యా, నా జీవము నీవేనయ్యా అని చెప్పి అందరు ఎవరు కూడా మౌనంగా ఉండకుండా దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ అందరు గట్టిగా చప్పట్లు కొడదాం. నీ సన్నిధిలో జీవించుట నా ధన్యత, నీ సన్నిధిలో జీవించుట నా ధన్యత. నజరేయుడా నా యేసయ్యా, నీ కృపలోనే దాచితివే. నజరేయుడా నా యేసయ్యా, నీ కృపలోనే దాచితివే. నా తోడు నీవే యేసయ్యా, నా నీడ నీవే మెస్సయ్యా. నిన్ను వీడి క్షణమైనా బ్రతుకలేనయ్యా, నిలువలేనయ్యా. నిన్ను వీడి క్షణమైనా బ్రతుకలేనయ్యా, నిలువలేనయ్యా. నా తోడు నీవే యేసయ్యా, నా నీడ నీవే మెస్సయ్యా. గట్టిగా ఉజ్జంగా చప్పట్లు కొడదాం. అయ్యా నీ సన్నిధిలో నేను అడుగు పెట్టున్నానయ్యా. అయ్యా నన్ను దీవించువాడివి, నన్ను స్వస్థపరచువాడివి, నన్ను బాగు చేయవాడు నీవేనయ్యా, నన్ను సంతోష పెట్టేవాడివి నీవే తండ్రిని. అందరు గట్టిగా ఉజ్జంగా చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మతో మనం నింపబడదాం. అయ్యా నిండైన ఆత్మ నాకు దయచే తండ్రిని. సీయోనులో నివసించుటకు పిలచితివే, సీయోనులో నివసించుటకు పిలచితివే. అందులో నీ ఎదుట క్రొత్త పాట పాడేదను.
అందులో నీ ఎదుట క్రొత్త పాట పాడెదను. నా తోడు నీవే యేసయ్యా, నా నీడ నీవే మెస్సయ్యా. నిన్ను వీడి క్షణమైనా బ్రతుకలేనయ్యా, నిలువలేనయ్యా. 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 నీ సన్నిధిలో జీవించుట నా ధన్యత, నజరేయుడా నా యేసయ్యా, నీ కృపలోనే దాచితివే. నజరేయుడా నా యేసయ్యా, నీ కృపలోనే దాచితివే. అందరూ ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, నీకు స్తుతులు స్తోత్రాలు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో దేవా నిన్ను ఆరాధించడానికి, నేను ఘనపరచడానికి తండ్రి, అయ్యా ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డ తండ్రి నువ్వు ఆదరించినందుకు నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. నాతో ఇక్కడ కూర్చున్న ప్రతి బిడ్డతో నువ్వు మాట్లాడున్నావు దేవా. అయ్యా నీ మందిర ఆవరణలో అడుగు పెట్టిన ప్రతి బిడ్డని సంతోషించ సంతోష పెడతానని నువ్వు వాగ్దానం మాతో చెప్పిన ప్రతి మాట తండ్రి మా హృదయాల్లో ఉంచుకొని నీ సన్నిధిలో ప్రతి వారం మేము మిస్ అవ్వకుండా తండ్రి నీ సన్నిధిలో అడుగు పెట్టడానికి గొప్ప భాగ్యాన్ని మాకు కలుగు చేదేవా. నీ కృప నీ దయ మా మీద అందరి మీద ఉంచమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందరు కూర్చుందాం. మరి పన్నెండు పన్నెండున్నర కల్లా ఈ ఆరాధన ముగించబడుతుంది.